ఏలూరు జిల్లా.ద్వారకాతిరుమలలో నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని వివిధ శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించిన గోపాలపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ ద్వారకా తిరుమలని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దడం మరియు ద్వారకా తిరుమల మండల ప్రతి గ్రామంలో మంచినీటిని అందించే విధంగా అడుగులు వేయడం, లైక్స్ ఇన్ కంపెనీ ద్వారా మహిళలకు జాబ్ అందించడం, పరిశ్రమలను తీసుకొచ్చి గోపాలపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడపడం, ఆదాయాన్ని సమకూర్చడం మరియు టెంపుల్ టూరిజం కాన్సెప్ట్ ద్వారా ద్వారకా తిరుమల క్షేత్రాన్ని టూరిజం మరింత అందంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసి అభివృద్ధి చేయడం వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడంపై కార్యాచరణలు చేసే విధంగా అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు.
మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం.
అంటే మండల స్థాయిలో జరిగే కార్యక్రమం డిపార్ట్మెంట్ల వారీగా రివ్యూ చేసే ముందు ఒకసారి ఒక దిశానిర్దేశం మనం అనుకుంటే అసలు మనం ఎలా వెళ్దాం అనుకుంటున్నాం, మన ఎజెండా ఏంటి, మన టార్గెట్ ఏంటి, ఒక అవగాహన ఉంటే మనం నిరంతరం ఒకసారి దాన్ని రివ్యూ చేసుకుంటూ ఉంటే మనం ఆ ట్రాక్లో తప్పకుండా. మహిళలకి జాబ్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ఒకటి పెట్టాము. లిక్సిల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి, నిజానికి లిక్సిల్ కంపెనీ అనేది మన నియోజకవర్గ పరిధిలో లేదు, అది భీమడోలు పరిధిలో ఉంటే వాళ్ళు అక్కడ డ్రైవ్ పెడదామని ఆలోచిస్తుంటే మాట్లాడి అది ఇక్కడ పెడితే కొంచెం మనకి ఒక ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. సభాధ్యక్షులు గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన జడ్పీటీసీ గారికి, అదేవిధంగా నూతనంగా మన మండలానికి వచ్చిన పరిపాలన మీద మంచి అనుభవం ఉన్న ఎంపీడీఓ గారిగా వచ్చిన అలాంటి దీనస్థితిలో కాకుండా త్రాగునీరు, సురక్షితమైన త్రాగునీరు. జనరల్గా మనం ఏమనుకుంటామంటే బోరేసేస్తే వాటర్ తెల్లగా ఉంటే అంతా బాగున్నట్టు కాదు అది. కానీ దానికి సర్టెన్ టెస్టులు చేసి ఆ వాటర్ యొక్క డెన్సిటీ కావచ్చు, ఇతర పారామీటర్లు చెక్ చేసి అది అది హ్యూమన్ డ్రింకబుల్ వాటరా కాదనేది డిసైడ్ చేస్తాం. సో మనం ఇంకా అక్కడ ఆగిపోయాం. నా ఆలోచన ఏంటంటే అనేక రంగాల్లో వెనకబడ్డాం, త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా విద్యా వ్యవస్థ. ఈరోజు స్కూల్స్లో చూస్తే చాలా దయనీయకర పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిగా లేదు, విద్య సరిగా అందే క్రమం కూడా కనిపించట్లేదు. అంటే ఇక్కడ మనం కొన్ని చాలా అకుంఠిత దీక్షతో ఒక మంచి సంకల్పంతో పనిచేస్తే తప్ప అది సాధ్యం కాదు.
కానీ ఎంప్లాయీస్ కూడా చాలా చోట్ల నేను గమనిస్తున్నప్పుడు పాపం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగానే ఉన్నారు, ఏదో చేయాలనే తపన ఉంది. కానీ ఒక థర్టీ పర్సెంట్ దాటవేత ధోరణి, ఇలాగే ఉంటుందిలే ఇలాగే ఉంటుందిలే అని. అంటే ఈ పాపం ఇద్దరిని చుట్టుకుంటుంది. ఒకటి ప్రజాప్రతినిధులు, రెండు గవర్నమెంట్ ఉద్యోగులు. ఈ పాపం ఇద్దరికి చుట్టుకుంటుంది. కాబట్టి.